తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో ఎలాంటి జంతువుల కొవ్వు కలవలేదని సిట్ సుప్రీంకోర్టు నివేదిక సమర్పించిన నేపథ్యంలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో వైసీపీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గుంటూరులోని వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ పూజలు జరిగాయి. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త, పట్టణ అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకోవడం దుర్మార్గమని విమర్శించారు. కోట్లాది మంది హిందువులు అత్యంత పవిత్రంగా భావించే తిరుమల లడ్డు ప్రసాదంపై అసత్య ప్రచారాలు చేసి భక్తుల మనోభావాలను కూటమి ప్రభుత్వం దెబ్బతీసిందన్నారు. రాజకీయ లబ్ధి కోసం దేవుణ్ణి వివాదాల్లోకి లాగడం శోచనీయమన్నారు.
ఆ, ఓకే, మా మీద చేస్తున్నారు.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
పంతులు గారు.
రాజకీయాన్ని దేవుడు క్షమించరని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, అలాగే మరి లడ్డూలో కల్తీ ఉంది, లేకపోతే ఏమో నెయ్యి తీసుకొని వచ్చిన దాంట్లో యానిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పి వీళ్ళు చెప్తున్న ఆరోపణలన్నీ ఈ రోజు సుప్రీంకోర్టు తిప్పి కొట్టి మరి వాళ్ళనే మరి మూసుకొని, అంటే నోరు మూసుకునే విధంగా ఈ కూటమి ప్రభుత్వం మీద సుప్రీంకోర్టు చర్యలు తీసుకుంది. ఖచ్చితంగా దీనికి వీళ్ళు బాధ్యత వహించాలి. అలాగే క్షమార్ప క్షమార్పణ కూడా వీళ్ళని కోరాల్సిందిగా కోరుతున్నాం.